అసుర పార్ట్ థర్టీ. అఖిల నోరు అమాంతం తెరిచి, ఓరి దొంగ చచ్చినోడా, నా గర్భంలో పిల్లలను వేరే గర్భంలోకి మార్చేసి వదిలించుకుందామనుకుంటున్నావా? నీ తెలివితేటలు నాశనమైపోను. ఇలా ఎలా ఆలోచించి చస్తావురా దొంగ చచ్చినోడా? వామ్మో వామ్మో, నా పిల్లలను నా గర్భంలో లేకుండా వాడి పిల్లలు అని వేరే ట్రాన్స్ఫర్ చేసి చైర్మన్ పదవి కూడా వదిలించుకోవాలని చూస్తున్నాడు. దేవుడా, ఈ చచ్చినోడికి వేరే అమ్మాయిలతో కూడా డీలింగ్ ఉండటం లేదు అని తెగ ఆలోచించి, ఏమోలే వాడు చెప్పినట్టు ఏడిస్తే పోలా, వాడి బేబీస్ వాడికి తెలియదా అని తనకు తాను అన్నీ మూసుకొని ఉన్న డ్రెస్ తీసి పక్కన పడేసి ఖాళీ ఇచ్చిన మూడు జానల పీసు వేసుకుంది. కాళీబాబు చేస్తున్న రొమాన్స్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముద్దు ముద్దుగా ఉన్న అఖిలను చూస్తూ తన స్పీడోమీటర్ పేలిపోయేలా ఉంది, కానీ బాబుకి కంట్రోలింగ్ పవర్ కూడా ఉంది అనేసి అఖిల పాప టచ్ను ఫీల్గా ఫీల్ అవ్వాలి, ఫుల్గా ఫీల్ అవ్వాలి, రోజు అలా ఫీల్ అయితే కంట్రోల్ తప్పుతాను అనేసి మాల వేసుకున్నాడు. ఇక ఇప్పుడు ఒక వారం ఓపిక పడితే ఆ డాక్టర్ తనకు అనుకూలంగా చెప్తే దేవత అవుతుంది, చెడు చెప్పిందనుకో రాక్షసిని చేసి ఆడే పాతి వచ్చేలా ఫిక్స్ అయ్యాడు కాళీ. కాళీ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి కట్ బనియన్ షార్ట్ వేసుకుని అమాంతంగా అఖిలను ఎత్తుకుని అఖిలకు ఏ నొప్పి తగలనీయకుండా కాసేపు చక్కగా కొరియా డ్యాన్స్ వేసి అఖిల తలను తన తలతో ఢీకొట్టి గాలిలోనే ముద్దులు విసురుతూ ఖాళీ చేస్తున్న ఎంజాయ్ని అఖిల వింతగా చూస్తూ వీడి దగ్గర ఇన్ని షేడ్సా అని తనలో తాను అనుకుంటూ, ఏదేమైనా ఖాళీని మాత్రం కంట్రోల్ తప్పకుండా చెయ్యి భగవంతుడా అని దండం పెట్టుకుంటూ బాబు విన్యాసాలను చూస్తూ ఉంది. అఖిల ని మెత్తని తెల్లని పరుపుపై పడుకోబెట్టి ఆమె దేహాన్ని ఇంచు బై ఇంచు తడుముతూ ముద్దుల వర్షం కురిపిస్తూ ఒక్కొక్క ముద్దును కాలి తీయగా ఆస్వాదిస్తూ అఖిల టచ్ను ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అఖిల పాపను ఉక్కిరి బిక్కిరి చేస్తూ గట్టిగా ముడుచుకుని అటు తిరిగి పడుకున్నాడు. అఖిల ఎక్కడో కోమాలో ఉంది. బాబు టచ్ లేక కళ్ళు తెరిచి చూసేవరకు కాళీబాబు అటు తిరిగి పడుకోవటం చూసి వీడి కంట్రోలింగ్ పాడుగాను, నేను కంట్రోల్లో ఉండలేకపోయానుగా అని తనకు తానే సిగ్గుపడుతూ కాళీ కాళీని కౌగలించుకుంది. కాళీ, నువ్వు నా మీద చేతులు తీసి అటు తిరిగి మూసుకొని పడుకో, నువ్వు గాని ఎక్కువ చేస్తే నీకు బాబులను బుక్ చేస్తా అన్నాడు. అఖిల ముఖం వికారంగా పెట్టి చి అని ఇటు తిరిగి పడుకుంది.
బెనర్జీ కాళీ వచ్చిన దగ్గర నుంచి కాళీని అబ్జర్వ్ చేస్తున్నాడు. అఖిల ప్రెగ్నెంట్, వాళ్ళిద్దరూ దూరంగా ఉండటానికే కాళీ మాల వేసుకున్నాడు అని తెలుసుకోగలిగాడు. బెనర్జీ కాళీ తనకు అడ్డుగా ఉండకుండా ఉండటానికి వారిద్దరి మధ్య గొడవలు పెట్టి విడదీయాలని బాగా ఫిక్స్ అయ్యాడు. అఖిల చేస్తు చేస్తాను అన్న మంచి కార్యాలు చేయనీయకూడదు. అఖిల నుంచి కాళీని దూరం చెయ్యాలి. కాళీ ఏమీ అఖిలను ప్రేమి ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. అందుకనే కాళీ కోపానికి అఖిలను బలి చెయ్యాలి. ఏదో ఒక విధంగా వీళ్ళని మాత్రం విడదీయాలి అని మొదటి పన్నాగం కింద కాళీ మాల తీశాక నాలుగవ రోజు బెనర్జీ ఫంక్షన్ ఏర్పాటు చేశాడు. ఆ ఫంక్షన్కి బెనర్జీ ఇంట అయితే అఖిల వెళ్ళకపోయేదేమో, కానీ అనాథ శరణాలయం పిల్లలు ఈసారి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇన్ని రోజులుగా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడిన అఖిలకు కృతజ్ఞతలు చెప్పుకుంటామని పిల్లలు అన్నారని బెనర్జీ భారీగా ఏర్పాట్లు చేశాడు. అందరినీ ఆహ్వానించాడు. అఖిల కాళీ కంపల్సరీ వెళ్ళాలి. అఖిల కమిటీ సభ్యులు ఇచ్చే ఏ ఫంక్షన్కి వెళ్ళదు. ఎందుకంటే దుష్టులకు ఎప్పుడు దూరంగా ఉండాలని అఖిల అనుకుంటుంది. ఇప్పుడు ఖాళీ ఉన్నాడుగా, పక్కన ఉన్న ధైర్యంతో పాపం ఆమె బయలుదేరింది. తోకా శిల్ప కూడా వాళ్లతో వెళ్ళారు. ముందుగా అక్కడ పిల్లలు అఖిలకు కాళీకి కృతజ్ఞతలు చెప్పుకున్నాక అఖిల తాను పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా వాళ్ళు స్థిరపడేదాకా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి అనుకుంటున్నా, కొద్దిగా టైం పడుతుంది, మీరిప్పుడు బయటికి వెళ్ళినా మరలా వచ్చి జాయిన్ కావచ్చు అని పిల్లలకు హామీ కూడా ఇచ్చింది. తను చెయ్యాలి అనుకుంటున్న ఆ కార్యాన్ని ఆడపిల్లల్ని రక్షించటానికి ఈసారి కమిటీ సభ్యుల్లో తప్పుగా ప్రవర్తించిన వారిని తీసేసి ఆ సభ్యత్వం ఒక ఆడపిల్లకే ఇచ్చి ఈ కార్యాచరణను ముందుకు తీసుకువెళ్తానని అందరికీ చెప్పింది. బెనర్జీకి అఖిల మాట్లాడేదానికి కోపం తారాస్థాయికి పోతుంది. ఇప్పటి వరకు నలభై మంది కమిటీ సభ్యుల్లో అందరూ మగవారే. ఆడదాన్ని తీసుకుని వస్తే ఊరుకుంటామా అని అనుకుని అయినా ఎవరికి వారు ఖాళీ వచ్చిన దగ్గర నుంచి జాగ్రత్తగానే ఉంటున్నారు. కల్తీ వ్యాపారాలు తగ్గాయి, దొంగ లెక్కలు కూడా తగ్గాయి. ఖాళీ ఎవరిని ఏమీ అనకుండా అలా గిరగిరా తిరిగి వచ్చే వాళ్ళ వచ్చి వాళ్ళకి భయపెట్టాడు. కమిటీ సభ్యుల్లో ఇప్పుడు ఎవరిని తీయటానికి లేదు అని గర్వంగా అనుకున్నాడు. అతను చేసే పని మూడో కంటి వాడికి కూడా తెలియదు అని తనకు తానే గొప్పగా ఫీల్ అయ్యాడు. అఖిలకు మద్దతు ఇస్తున్నట్టుగా తాను కూడా మాట్లాడి ఆడపిల్లల సంరక్షణ ఒక ఆడకూతురికే తెలుస్తుంది, అఖిల మంచి నిర్ణయం తీసుకుంది అని గొప్పగా అఖిలను అందరి ముందు పొగిడాడు. అలా అంతా మాట్లాడాక ఆడపిల్లలందరినీ పంపించేసి ఓన్లీ కమిటీ సభ్యులు డిన్నర్ ఏర్పాట్లు కూర్చున్నారు. ఖాళీ అఖిల, తోక, శిల్ప ఒక టేబుల్ దగ్గర కూర్చుంటే ఆ టేబుల్ పై కాస్ట్లీ మందు కమ్మని విందు ఏర్పాటైనది. తోక ఒక బాటిల్ ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా తాగుతున్నాడు. శిల్ప లైట్గా తీసుకుంది. అఖిల కూడా అటువంటి ఫంక్షన్లో తప్పక ఎప్పుడైనా తీసుకుంటుంది. కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్ కాబట్టి అవాయిడ్ చేసింది. మన కాళీబాబుకి పెగ్గులు ఆనవు కనుక బాటిల్ లేపేశాడు. ఒక రెండు బాటిల్స్ లేపేశాక బాబుకి మత్తుగా గమ్మత్తుగా ఉన్నది. ఇంతలో అదే అనాథ శరణాలయం నుంచి గతంలో వెళ్ళిన ఆడవాళ్లు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు అఖిల దగ్గరికి వచ్చి అఖిలకు కృతజ్ఞతలు చెప్తూ, వాళ్ళు ఇప్పుడు ఇలా బ్రతుకుతున్నాము మేడం, మీ పుణ్యం అది ఇది అని అఖిలను ఆకాశానికి ఎత్తి కాళీని చూసి మురిసి మైమరసిపోయారు. సార్, మీరు మా కలల రాకుమారుడు, మీతో కాసేపు పర్సనల్గా మాట్లాడతాం, మేడంతో కలవదు అని చిలిపిగా అన్నారు. అఖిలకు తెలుసు కాళీకి అమ్మాయిల ఫాలోయింగ్ చాలా ఉందని. బాబు ఇప్పుడు అఖిల టచ్ తప్ప ఎవరిని కోరుకోడు కాబట్టి అఖిల గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాళీని తీసుకుని వాళ్ళు కాస్త దూరానికి పోయి కాళీపై పడి పడి చచ్చేలా చేస్తున్నారు. అలా చేస్తూ వచ్చిన ఐదుగురు ఆడవాళ్లు కాళీకే తెలియకుండా డ్రగ్ ఇంజెక్ట్ చేశారు. కాళీ కాస్త మత్తులో ఉన్నాడు. అందరి మీద పడుతుంటే అసలే కాళీబాబుకి ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. నెల రోజుల నుంచి దూరంగా ఉంటున్నాడు. కాళీ ఏదో ఫీల్లో ఉన్నప్పుడు ఆ ఇంజెక్షన్ కాళీ బాడీలోకి పోయింది. కాళీకి వెంటనే బాడీలో చేంజెస్ అర్థమయ్యి వాళ్ళు ఇచ్చిన హైడోస్ ఫీలింగ్స్తో పాటు బాడీకి ఎనర్జీ కూడా బాగా ఉండేలా వెంటనే కాళీ తనలో మార్పుని గ్రహించి కష్టంగా అమ్మాయిల నుంచి తప్పించుకొని అఖిలను తీసుకొని వెంటనే రూమ్కి వెళ్ళాడు. అసలే కాళీబాబుకి ట్రాన్స్ఫారాలు బాడీలో ఉంటాయి అంటే వాళ్ళు ఇచ్చిన ఇంజెక్షన్కి పవర్ ప్లాంట్కి సంబంధించినది అంతగా ఇచ్చారు. పవర్ ప్లాంట్లో పవర్ ఎంత సప్లై అవుతుందో ఖాళీ బాడీలో కూడా అంత సప్లై అవుతుంటే అఖిలకు తన పరిస్థితి చెప్తే అఖిల విచిత్రంగా చూస్తూ అమ్మాయిల టచింగ్లో అలా ఉందేమో అని వ్యంగ్యంగా అన్నది. ఖాళీ, నీ ముఖమే, నేను డ్రగ్గు తీసుకుంటే నాకు ఏ లెవెల్లో ఫీలింగ్స్ ఉంటాయో తెలుసు, ఇంతకు మించి నా బాడీలో ఏదో జరుగుతుంది అని అఖిలను టచ్ చేసి తన బాధను మొత్తం అఖిలకు చూపిస్తే అఖిల కూడా ఒక భార్యగా ఖాళీలో మార్పు గమనించింది. వెంటనే తోకాకు మెసేజ్ చేసి టేబుల్పై ఖాళీ తీసుకున్న మందు బాటిలు, తను ఏ పదార్థాలు తిన్నాడో వాటిని ల్యాబ్కి అర్జెంటుగా పంపమని చెప్పింది. ఖాళీని తీసుకుని గబగబా తను కూడా హాస్పిటల్కి వెళ్ళింది. ఒక హాఫ్ అన్ అవర్లో ఖాళీ తీసుకున్న దాంట్లో ఏమీ లేదు. డాక్టర్ ఖాళీని చెక్ చేసి తన బాడీలోకి వెళ్ళింది. దానికి విరుగుడు అసలు వాళ్ళు ఏమిచ్చారో తెలిస్తేనే కదా అన్నాడు. అఖిల తల పట్టుకుంది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అని డాక్టర్ని అడిగితే ఆ డ్రగ్ పవర్ ఉన్నంతసేపు అతను ఆడపిల్లలతో ఉండాల్సిందే అన్నాడు. అఖిలకి కాలి వేరే అమ్మాయిలను తాకడు. తన బాడీలోకి వెళ్ళిన డ్రగ్ విరుగుడు తెలియదు. అఖిల కాళీతో ఆ అమ్మాయిలు ఎవరైనా నీకు ఇంజెక్ట్ చేశారా అని అడిగితే కాళీకి అర్థం కాలేదు కాబట్టి వాళ్ళు ఎందుకు చేస్తారే అన్నాడు. అఖిలకు ఎందుకు ఇలా కాళీని చేయాలని చూశారో ఎందుకు చేశారో అర్థం కావటం లేదు. ఇప్పుడు కాళీ పరిస్థితి ఏమిటో అర్థం కావటం లేదు. అఖిల మామూలుగానే కాళీని భరించలేదు. ఇప్పుడు అతని బాడీలో పవర్ ప్లాంటే ఉన్నది. తను గర్భంతోటి ఉన్నది. కాళీ వేరే అమ్మాయిలను తాకడు. ఆమె తల పగిలిపోతుంది. వెంటనే తోకాకు మెసేజ్ చేసి అమ్మాయిలను బుక్ చెయ్యి అని చెప్పింది. అఖిల డాక్టర్తో చాలాసేపు మాట్లాడింది. బెనర్జీ ఏర్పాటు చేసిన ఆడవాళ్ళు వాళ్ళు అంత క్రితం వాళ్ళు ఈ శరణాలయం శరణాలయం నుంచే వెళ్ళారు. సమాజంలో వాళ్ళు మంచిగా నటిస్తూ బెనర్జీ లాగానే ఆడవాళ్ళు కూడా బయట పడకుండా పద్ధతిగా ఉన్నట్టు అందరినీ నమ్మిస్తున్నారు. బెనర్జీ అందుకే వాళ్ళని ఖాళీపై మంచితనం ముసుగులో అభిమానులుగా పంపాడు. భార్యకి దూరంగా ఉంటున్నాడు. ఆ పవర్తో ఇక్కడ ఉన్న అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించేలా చేసి కాళీ పరువుని తీసి అఖిలను దెబ్బ కొట్టాలి అనుకున్నాడు. ఆడవాళ్లు కూడా అలానే ప్రిపేర్ అయి వచ్చారు. అందుకే అంతలా కాళీ మీద పడ్డారు. కానీ వాళ్ళ టచ్ను ఇరిటేషన్గా భావిస్తూ దూరంగా ఉంటూ ఇంజెక్షన్ తర్వాత తనలో మార్పులను వెంటనే గ్రహించి వాళ్ళని తప్పించుకుని అఖిలను తీసుకుని రూముకు వచ్చాడు. లేకపోతే ఆ అమ్మాయిలతో కాళీకి ఆ మందు ఎక్కిన కొద్దీ అసభ్యంగా ప్రవర్తిస్తాడని కాళీకి కూడా తెలుసు. బెనర్జీ ఇక్కడ ప్లాన్ ఫెయిల్ అయినా కానీ అక్కడ వాడి ఒంట్లో పవర్ ప్లాంట్కి పెళ్ళంతో కలిస్తే కడుపు పోతుంది, మా పీడ పోతుంది, అవసరమైతే అది కూడా పోతుంది అనుకున్నాడు. బెనర్జీ వచ్చిన వాళ్ళకి దండిగా డబ్బులు ఇస్తూ నాకు అవసరమైనప్పుడు మళ్ళీ పిలుస్తా అని చెప్పి వాళ్ళని పంపేశాడు. అఖిల తోకాకి అమ్మాయిలను బుక్ చేయమంటే తోక వదినమ్మ అన్నయ్య వేరే వాళ్ళని తాకలేడు అని చెప్పాడు. అఖిల నువ్వు బుక్ చెయ్యి, వెంటనే సామ్రాజ్యానికి వచ్చే ఏర్పాటు చెయ్యి అని చెప్పింది. కాళీని తీసుకుని సామ్రాజ్యానికి వచ్చారు. అమ్మాయిలు కూడా వచ్చారు. కాళీని అఖిల థర్డ్ ఫ్లోర్కి తీసుకుపోయింది. అమ్మాయిలు ఆ ఫ్లోర్లో వచ్చారు. కాళీ అఖిలతో వాళ్ళని ఎందుకు బుక్ చేశావు అన్నాడు. అఖిల ప్లీజ్ కాళీ, ఇప్పుడు నీకు తప్పదు, నీ పరిస్థితి నీకు కూడా తెలుసు కదా అన్నది. కాళీ అసలు నువ్వు నా పెళ్ళానివే నానే, మొగుడు దగ్గర ఇలా ఎవరైనా చేస్తారా అన్నాడు. అఖిల నా మొగుడిని నేను కాపాడుకోవటానికి తప్పు లేదు అన్నది. కాళీ నా వల్ల కాదు అన్నాడు. అఖిల నీకు తెలుసు కదా కాళీ మన బేబీస్ అన్నది. కాళీ ఇప్పుడేమైంది, చచ్చిపోతానా అన్నాడు.
అఖిల కాళీ పెదవులపై చెయ్యి పెట్టి, ప్లీజ్ కాళీ అలా అనకు, నువ్వు నేను మన పిల్లలు, నువ్వు లేని జీవితం నాకు వద్దు ప్లీజ్ అని ప్రాధేయపడుతుంది. కాళీ వచ్చిన అమ్మాయిని బయటికి వెళ్ళమని గట్టిగా అరిచాడు. ఆ అరుపులకి అఖిల కూడా ఉలిక్కి పడింది. అఖిల ధైర్యం చేసి మరిప్పుడేం చేద్దాం అన్నది. కాళీ అఖిలను కౌగలించుకొని, నాకు అదే అర్థం కావటం లేదే, కానీ తట్టుకోలేకపోతున్నా అని అతని చేతులు అఖిల నుంచి తప్పించి గట్టిగా బెడ్షీట్ని బిగిసి పడుతున్నాడు. అఖిలకు కాళీ పరిస్థితి శృతి మించుతుంది అని అర్థమవుతుంది. అఖిల కాళీతో, ప్లీజ్ కాళీ కోఆపరేట్ చేయి, ఈ ఒక్కరోజు గండం గడిస్తే మన జీవితాలు బాగుంటాయి. నువ్వు లేకపోతే నేను మన పిల్లలే కాదు, కొన్ని వేల మంది ఆడపిల్లలు, కొన్ని వేల మంది అనాథలు, వృద్ధులు నీపై ఆధారపడ్డారు, ప్లీజ్ కాళీ అని అఖిల బ్రతిమాలుతుంది. కాళీ తన ప్రాణాన్ని మొత్తం చేతుల్లో పెట్టుకుని కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నిస్తూ బెడ్ని వత్తి పడుతుంటే బెడ్ చిరిగిపోతుంది. కాళీ పరిస్థితిని చూస్తుంటే అఖిలకు ప్రాణం పోతున్నట్టు ఉంది. అఖిల ఏడుస్తూ కాళీని గట్టిగా కౌగలించుకొని, సరే మనమిద్దరము అన్నది. కాళీ, నువ్వు మన బేబీస్ పోయాక నేనెక్కడే బతికేది అన్నాడు. అఖిలకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఏడుస్తూనే ఉంది. కాళీ ఎంతకీ బెడ్ని చింపేస్తున్నాడు కానీ అఖిలను కూడా పట్టుకోవటం లేదు. అఖిల కాళీ కాళ్ల దగ్గర కూర్చొని కాళ్ళు పట్టుకొని, నువ్వు లేకుండా నేను కూడా బ్రతకలేను, కానీ నేను చావుని తప్పించుకోవాలని నీ దగ్గరికి వచ్చిన మాట నిజమే, కానీ నీ దగ్గరికి వచ్చినప్పుడల్లా ప్రేమతో వచ్చాను అని కాళీ కాళ్లపై పడి ఏడుస్తుంది. కాళీ తన చేతులతో అఖిలను పట్టుకోవాలని ఉంది. కాళీకి భయంగా ఉంది. కాళీ చేతులను బెడ్డుకు ఉన్న సైడ్లను గట్టిగా పట్టుకొని తను కూడా ఫ్లోర్ మీద పడి అఖిల ఒడిలో తల మాత్రం పెట్టి, కాళీ నీకు ఎలా చెప్పనే, ఏమని చెప్పను, నేనెవరి దగ్గరికి పోను, నీ దగ్గరికి కూడా రాలేను అని తన ఒంట్లో చెలరేగుతున్న బాధను చేతుల్లోకి తెస్తుంటే చేతి నరాలు ఒక్కొక్కటి అంగుళం మందం ఉబ్బుతున్నాయి. అఖిల కాళీ చేతులు చూస్తూ భయంతో వణికిపోతూ, కాళీ అలాగే బిగబడితే నరాలు చిట్లిపోతాయి అని డాక్టర్ చెప్పింది గుర్తొచ్చింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.